లేదుట. ఆ మాటను చెప్తూ భర్తృహరి అద్భుతమైన మాట చెప్పాడు. ఏవి ఆనందాలను పోగు చేసుకుంటున్నాం అవన్నీ భయం కలిగిస్తున్నాయి, అవునో లేదో ఆలోచించుకుంటున్నాడు. భోగే రోగ భయం. మంచి ఆవకాయ అన్నం రేపు నెయ్యి వేసుకుని బాగా తిందామంటే బాగానే ఉంటుంది. రెండు ముద్దలు ఎక్కువ తింటే గ్యాస్ట్రిక్ వగేరా వగేరా. అంతే ఏ భోగమైనా ఎండ నుంచి హాయిగా ఏసీలు ఉంటే ఏం భోగం అండి అని తెగ తగిలితే తలకి మరొక సైనసైటిస్ వగేరా వగేరా. ప్రతి భోగం వెనక రోగం పొంచుంటుంది, అవునా లేదా? భోగే రోగ భయం, కులే చ్యుతి భయం. ఉత్తమమైన వంశంలో పుట్టేమంటే ఆ ప్రతిష్ట మర్యాద నిలబెట్టుకోవడం కోసం అది ఎక్కడ జారిపోతుందో భయం. విత్తే నృపాలాత్ భయం, పోగు చేస్తే ఎప్పుడు రైడింగ్ జరుగుతుందో అని భయం. తప్పదు ఇక్కడ, ఎప్పటి నుంచి నోటీసులు వస్తాయో వగేరా వగేరా. విత్తే నృపాలాత్ భయం, మానే దైన్య భయం. ఒకప్పుడు గౌరవం కలిగాక అది ఎక్కడ దెబ్బతింటుందో అని భయం దానితో పాటు పొంచి ఉంటుంది. ప్రతి సుఖంతో పాటు దుఃఖం చట్టా పట్టాలేసుకొస్తుంది చూడండి. బలే రిపు భయం, మంచి బలవంతుణ్ణి అంటే అదేదో తెలుస్తానని శత్రువు ఉంటాడు, ఇప్పుడు తెలుసుకో ఇక్కడ. రూపే జరాయా భయం, అందమైన రూపం ఉంటే ముసలితనం అనే భయం తప్పదు. శాస్త్రే వాద భయం, ఇది పెద్ద ప్రమాదకరమైన వస్తువు. వాడికి తెలిసిందేంటి నేను చెప్తా అన్నాడు. ఒక ఆయన అన్నాడు, ఆ అద్వైత పండితుడు మనం మాట్లాడుతూ ఎంత పొగరగా చెప్పాయంటే వాడికి ఏం తెలుసు రమ్మని నేను చెప్తా అన్నట్ట. ఇద్దరు అద్వైత పండితులు కారని మనం తెలుసుకోవాలి ఇక్కడ. వాళ్ళు శాస్త్రాలు చెప్పి కబుర్లు చెప్పి ఇది ద్వైతమా విశిష్టాద్వైతం అద్వైతం వాదన చెప్పి కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. కానీ అందుకే అద్వైత పండితులు దొరకచ్చు కానీ అద్వైత దొరకడండి. కోటికి ఒకటి దొరికినా ధన్యం. అయినప్పటికీ అద్వైత పండితులు నమస్కారం చేయాలి, ఎందుకంటే వాచారూపంలో జ్ఞానం చెప్తున్నందుకు నమస్కారం చేయాలి. వాడు ఎలా ఉన్నా నీకెందుకు జ్ఞానం దొరికిందుకు చాలు, అందుకే పండితులకు నమస్కారం చేయాలి. కానీ శాస్త్రే వాద భయం, అదొకటి బాధ. నీ మాన నువ్వు శాస్త్రం చెప్పుకుని ఇంకోటి ఊరుకోడు. అదే విషయం ఇంకా ఆయన చాలా బాగా చెప్పాడు ఏంటంటాడు ఊరుకోకుండా, నీకు అప్పుడు శంక వస్తుంది, బాగా చెప్పేట వాడే నేను తేలుద్దాం రమ్మని. ఇంకా ఇంకా గోల. ఒక ఆయన వచ్చాడు, వాడు బాగా చెప్పాడండి అన్నట్టు వీడు, వాడికి ఏం తెలుసు మీరందరూ గాడిదని గుర్రాన్ని ఒకే ఘాటికి కట్టేస్తాడు అన్నట్టు ఒక మాట అనగానే, అంటే ఎవరండి ఇందులో అన్నట్టు సందేహం ఉంది అని గాడిద అన్నట్ట. ఈ వీళ్ళు మంచి శిష్యులు వెళ్ళి ఈ విషయం అక్కడ మోసారు, వీళ్ళు ఊరుకోరు. అక్కడికి వెళ్ళగానే వాడేంటి ఎద్దు అన్నట్ట, నేను గాడిదన్నాడు వాడు ఎద్దన్నాడు, ఇంతకు మీకేం తెలిసిందని, మీరు గాడిదని వాడు ఎద్దని తెలిసిందన్నట్ట. ఇలా ఉంటారు శిష్యులు. ఏం చేస్తాం, ఇలాగా పండితులు గోల గోల పెడతారు. యా శాస్త్రే వాద భయం, గుణే కల భయం, ఇది మహాప్రమాదం. సద్గుణాలు ఉన్నాయనుకో దుర్మార్గుల నుంచి భయం ఉంటుంది, చాలా గుర్తుపెట్టుకోండి. మనం మౌనంగా ఉన్నాం అనుకోండి, పక్క వాళ్ళు అంటారు పెద్ద ఆవిడే గొప్పదైనట్టు, ఆ బెంకం చూడు అంత బిగువు అని. అదే నోరెత్తి మాట్లాడేందుకండి వాగుడికాయ ఎట్టి అంటారు. ఇదే అది గుణే కల భయం. లోకంలో కనబడుతుంటాయి వీళ్ళని మెప్పించడం కోసం వీళ్ళు ఏమనుకుంటారేమోను. ఇవాళ ఒక ఆవిడ అన్నది నాతో ఏమిటంటే, వైరాగ్యం వైరాగ్యం అంటాం కానీ పక్క వాళ్ళు అలా అంటూ ఉంటే మనం ఎలా ఉండగలం అంటే, మళ్ళీ పక్క వాళ్ళు ఆలోచన ఇంకేం వైరాగ్యం అంటే ఇక్కడ అంటే వాళ్ళు నిన్ను మెచ్చుకుని సన్మాన పత్రం ఇస్తారేమో అని మంచిగా ఉంటావు నువ్వు, పైగా వాళ్ళు నువ్వు ఏకాంతంలో వైరాగ్యం అంటే తిడతారేమో అని నువ్వు వాళ్ళతో కలిసి తిరుగుతావా ఏంటండి ఇక్కడ? అంటే వాడు గుర్తింపు కోసం నీ తాపత్రయం, ఏం కర్మ, మరి నిజంగా గుర్తించి మెచ్చుకుంటాను అనుకుంటున్నావా? నీ దగ్గరికి వచ్చి వాళ్ళని తిడతాడు, వాడి దగ్గరికి వెళ్ళి నిన్ను తిడతాడు. ఇంతే లోకం తెలుసుకోండి ఇక్కడ. వాళ్ళ మెప్పు కోసమని చెప్పి మేము ఎంతున్నా వాళ్ళు గుర్తించట్లేదని గుర్తించాల్సింది వాళ్ళ బ్రహ్మమా? గుర్తించే జగత్తే మిథ్యైనప్పుడు వాళ్ళు గుర్తింపులు మిథ్యలు కావా?
దీన్ని బట్టి మన వేదాంతాన్ని సరిగ్గా అర్థం చేసుకోవట్లేదని అర్థం చేసుకుంటే సరిపోతుంది ఇక్కడ. కానీ గుణే కలభయం కాయే కృతాంతాద్భయం. అయ్యా శరీరం ఉందని గర్విస్తావా, పక్కన యముడు నవ్వుతున్నాడు, త్వరలో నేనే తీసుకుంటాను ఇక్కడ. ఎంతకాలం బ్రతుకుతావో గ్యారంటీ ఇవ్వలేదు ఇవ్వలేవు కానీ ఎప్పుడో పోతావన్నది మాత్రం గ్యారంటీ. అదే కాయే కృతాంతాద్భయం. ఇలా ఆలోచిస్తే మనం ఇష్టమైనవన్నీ లైన్లో వచ్చేసాయి. భోగం, కులం, విత్తం, మానం, బలం, రూపం, శాస్త్రం, గుణం, శరీరం అయిపోయాయి. సర్వం వస్తు భయాన్వితం భువి నృణాం. అన్ని భయాలని చెప్పాడు. అబ్బాయి ప్రవచనం వింటే భయం పుట్టి కళ్ళు ఏడుపు వచ్చిందండి అని. కానీ వైరాగ్యమేవ అభయం అన్నాడు ఇక్కడ. అభయం వైరాగ్యమే, వాడు హాయిగా ఉంటాడు. వైరాగ్యం దేని వల్ల వస్తుంది? వివేచన వల్ల కలుగుతుంది. బలిరా వైరాగ్యమెంతో బాగయ్యున్నది అంటున్నాడు రామదాసు. చూసారా? అందుకే వాళ్ళు మహానుభావులు అయ్యారండి. ఎందుకు ఇలా విడిచిపెట్టేశారు అంటే అంతకంటే మధురమైన పదార్థం ఒకటి పట్టుకున్నారు. కొందరికి ఎలా చెప్పాలంటే ఇది వదులు అది పట్టుకో, ఇది వదులు అది పట్టుకో అని చెప్పాలి. కొంతమందికి అది పట్టుకో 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 అని చెప్పాలి. అది పట్టుకుంటే ఇది వదిలేస్తాడు ఇక్కడ ఇక్కడ ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకు అది పట్టుకున్న మాధుర్యంతో ఇది వదిలేసినటువంటి వాళ్ళు కొందరు ఉంటారు. ఇది వదలలేక అది పట్టుకోలేక పట్టుకున్నాం అనుకుంటూ భ్రాంతితో కొందరు ఉంటారు ఇక్కడ. అది ఇది వదలంది అది ఎలా దొరుకుతుందండి? ఒక హిందీ కవంటాడు రామ్ ఔర్ కామ్, ఏదో ఒకటే పెట్టుకో మనసులో అన్నాడు ఇక్కడ. ఇది పెడితే అది ఉండదు అంతే కదా. ఇవాళ పొద్దున వెలుగొచ్చిందండి కానీ చీకటి ఉందన్నట్ట, నీకు అజ్ఞానం ఉంది. అది వస్తే ఇది ఉండదు, ఇది వస్తే అది ఉండదు, ఇది తెలుసుకో ఇక్కడ. అందుకే బలిరా వైరాగ్యమెంతో బాగయ్యున్నది. వైరాగ్యం వల్ల ప్రయోజనాలు ఏమిటో చెప్తున్నాడు చూడండి రామదాసు. చంచలమైన నా మనస్సు నిశ్చలమై ఉన్నది. మనస్సు నిశ్చలం చేస్తుంది వైరాగ్యం, తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే మిథ్యైన జగత్ గురించి ఆలోచించవు. ఇవాళ ధ్యానానికి కూర్చున్నావు, పక్కవాడు ఇంకోడు ఇంకోడు గుర్తొచ్చాడు, అది మిథ్యా లేదు లేదని ఉపన్యాసాలు విన్నాను, ఎందుకు వదిలేద్దాం అనుకుంటాం. సత్యం భగవంతుడు, ఆయన బయట మనసు పెట్టు. అందుకే చంచలమైన నా మనస్సు నిశ్చలమయ్యున్నది, అరిషడ్వర్గములు నన్ను అంటకున్నవి, శ్రీ హరినామస్మరణ జిహ్వకు అనువయ్యున్నది. అరిషడ్వర్గాలు నన్ను అంటుకున్నాయి, హరినామస్మరణ రుచిగా అనిపిస్తుంది. అంతేకాదు గురుధ్యానమందే మనసు కుదురయ్యున్నది, చిత్తము ఇరువది ఆరింటి మీద తిరమయ్యున్నది అన్నాడు. అంటే ఇరవై ఆరు తత్వాలలో ఉన్న ఒకే ఒక్క బ్రహ్మతత్వంపై నిలబడి ఉన్నది. పరమశాంతమెన్నగాను పాదయ్యున్నది, మాకు పరతత్వమందే పట్టియున్నది, గురి భద్రాద్రిశునందే గురుతయ్యున్నది, ఎప్పుడు అరమరలేక రామదాసుడు అనదగయున్నది. ఎప్పుడయ్యాను రామదాసుని? బలిరా వైరాగ్యమెంతో భాగయ్యున్నది అని ఎంత చక్కగా వైరాగ్యం గురించి మహానుభావుడు చెప్పాడు చూడండి ఇక్కడ. అంత విశేషమైన వైరాగ్యం వల్లన రామా నువ్వు బాగా మృదువైన మట్టి సారవంతమైనది ఉన్నప్పుడు జ్ఞానం ఎంత సులభంగా ఇవ్వచ్చు. విత్తనం వేసినప్పుడు సారవంతమైన మట్టి ఫలాన్ని ఇస్తుంది. నీలాంటి వాడికి చెప్తేనే మా జ్ఞానోపదేశానికి ఫలం రామా. అందుకు సారాంశంగా ఏం చెప్తున్నానో విను అంటున్నాడు. ఇది గ్రహించవలసిన